Connecto app ప్లేస్టోర్లో ఉంటాది. ప్లేస్టోర్ నుండి డౌన్లోడ్ చేయాలి. తర్వాత మీ ఫోన్ నంబర్తో లాగిన్ అవ్వాలి. మీకు ఇష్టమైన పుట్టిన తేదీ ఇవ్వాలి. అలాగే మీకు నచ్చిన పేరుతో లాగిన్ అవ్వాలి. అలాగే వాయిస్లో మాట్లాడాలి. నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్న, మీకు నేను ఏ విధంగా సహాయపడగలను అని చెప్పి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. యాప్ ఓపెన్ అవుతుంది. 7 రోజులు తరువాత ఆన్లైన్ వస్తుంది అని వస్తుంది, కానీ రాదు. అలా ఆన్లైన్ రావాలి అంటే మా వాట్సాప్ నెంబర్కి SMS చేయండి. అప్పుడు యాప్ ఓపెన్ అవుతుంది. మీరు రోజుకు 500 నుండి 1500 సంపాదించవచ్చు. మీ చేతికి ఎవరు డబ్బులు ఇవ్వరు. మీరు ఈ యాప్లో డబ్బులు వస్తాయి అని ఎవరికి ఫోన్ చేసి అడగవలసిన అవసరం లేదు. డైరెక్ట్గా మీ బ్యాంకు అకౌంట్లోకి వస్తాయి. మనం ఎంత ఎక్కువ టైం మాట్లాడితే అంత ఎక్కువ డబ్బులు వస్తాయి. కానీ మీరు యాప్లో పరిచయం అయిన వాళ్ళకి మన పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వకూడదు. అది మనకే ప్రమాదం. WhatsApp number, phone number, Telegram ID, Facebook ID, Insta ID వంటి వివరాలు ఇవ్వకూడదు.